సో ఒక అద్భుతమైన Old Construction Building సేల్ కి ఉంది. ఓల్డ్ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఓల్డ్ బిల్డింగ్. ముందర ట్వంటీ ఎయిట్ ఫీట్ రోడ్ ఉంది. సో అద్భుతమైన నూట యాభై గజాల ఓల్డ్ బిల్డింగ్ సేల్ కి ఉంది. సో ఇక్కడ మెయిన్ వచ్చేసి ఏంటంటే ఈ కన్స్ట్రక్షన్స్ కి వాల్యూ లేదు, ఓన్లీ ల్యాండ్ వాల్యూ మాత్రమే ప్రైస్ ఉంది. సో కనిపిస్తుంది కదా వచ్చేసి ఆ, ఇదంతా old construction building two B H K నూట యాభై గజాల స్క్వేర్ యార్డ్స్ నాదర్గుల్ ఏరియాలో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కి ఆపోజిట్ లో ఎగ్జాక్ట్లీ ఆదిబాట్ల రోడ్ కి టీసీఎస్ కంపెనీకి మూడు కిలోమీటర్ల దూరంలో అద్భుతమైన independent old construction building sale కి ఉంది. Land value price land value మాత్రమే ప్రైస్ ఉంది, కన్స్ట్రక్షన్ కి వాల్యూ లేదు. సో కనిపిస్తుంది టూ బిహెచ్కే వచ్చేసి సో వెస్ట్ ఫేస్ లో ఉంటది. అద్భుతమైన బిల్డింగ్ ఇది సేల్ కి ఉంది నాదర్గుల్లో. సో ఎల్బీ నగర్ నుంచి పది కిలోమీటర్ డిస్టెన్స్, టీసీఎస్ కంపెనీకి మూడు కిలోమీటర్లు, ఫాక్స్కాన్ కంపెనీకి ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో, ఓఆర్ఆర్ కి అతి సమీపంలోనే హైదరాబాద్ కి దగ్గరలో ఉండాలనుకునే వాళ్ళకి హైదరాబాద్ చుట్టుపక్కల దగ్గరలో తీసుకోవడానికి తక్కువ ప్రైస్ లో సో అద్భుతమైన ప్లాట్ సేల్ కి ఉంది. కనిపిస్తుంది అది వచ్చేసి వెస్ట్ ఫేస్ లో ఉన్న బిల్డింగ్. ఇది వచ్చేసి ఓన్లీ ల్యాండ్ వాల్యూ మాత్రమే నూట యాభై గజాల స్క్వేర్ యార్డ్స్ ఆ సేల్ కి ఉంది. కనిపిస్తుంది. ఒకసారి మనం పైకి వెళ్దాం. సో మంచి open place, twenty eight feet road ఉంది. ఇంకొక ఐదు ఫీట్ల రోడ్ ముందుకు జరిపి మరి కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. సో అంటే టోటల్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ లాగా వచ్చేస్తుంది. సో మనం పైకి వెళ్ళి ఒకసారి వ్యూ అంతా చూద్దాం. కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి నూట యాభై గజాల స్క్వేర్ యార్డ్స్ అద్భుతమైన Hmda లేఅవుట్ లో రఘు హోమ్స్ అని చెప్పి మంచి పీస్ఫుల్ ఏరియాలో, జీరో పొల్యూషన్ ఉన్న ఏరియాలో ఈ బిల్డింగ్ ఓల్డ్ బిల్డింగ్ సేల్ కి ఉంది. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అక్కడ కనిపిస్తుంది కదా ముందులో వచ్చేసి. సో పీస్ఫుల్ ఏరియా, చాలా ప్రశాంతమైన ఏరియా, హైదరాబాద్ కి దగ్గరలో, ఔటర్ రింగ్ రోడ్ కి ఓఆర్ఆర్ కి అతి సమీపంలోనే, టీసీఎస్ కంపెనీకి ఫాక్స్కాన్ కంపెనీకి ఒక ఐదు మూడు నుంచి ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ లోనే ఆదిపట్ల రోడ్ లో బాలాపూర్ కి అందుబాటులో. సో చాలా అద్భుతమైన నూట యాభై స్క్వేర్ యార్డ్స్ నూట యాభై గజాల plot old construction building sale కి ఉంది. సో కనిపిస్తుంది వచ్చేసి ముందల ట్వంటీ ఎయిట్ ఫీట్ రోడ్ ఉంటది, సేల్ కి ఉంది. సో అన్ని కాలేజెస్ కి స్కూల్స్ కి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కనిపిస్తుంది. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అతి సమీపంలోనే అద్భుతమైన ప్లాట్ సేల్ కి ఉంది. సో ప్రైస్ వచ్చేసి నలభై ఐదు లక్షలు మాత్రమే, ఓన్లీ ల్యాండ్ వాల్యూ మాత్రమే, కన్స్ట్రక్షన్ కి వాల్యూ లేదు. నలభై ఐదు లక్షలు మాత్రమే సేల్ కి ఉంది. సో తక్కువ ప్రైస్ లో మిడిల్ క్లాస్ వాళ్ళకి అందుబాటులో బడ్జెట్ లో ఉన్న అద్భుతమైన ఈ Old Construction Building సేల్ కి ఉంది. సో ఈ ఏరియాలో వచ్చేసి గజం వచ్చేసి ముప్పై ఐదు వేలు నడుస్తుంది. సో మార్కెట్ రేట్ ప్రకారం మీరు వచ్చి కనుక్కోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే ఓనర్ కి డబ్బులు ఎమర్జెన్సీ అవసరం ఉన్నాయి కాబట్టి తక్కువ ప్రైస్ కి అమ్మే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. సో మీరు ఎంత త్వరగా ఏ విజిట్ అయ్యి ఈ ప్లాట్ ని తీసుకుంటే మీకు అంత బెనిఫిట్ ఉంటుంది. సో మనం ఇప్పుడు మనం చెప్పే ప్రైస్ బట్టి సో ముప్పై వేల లోపే వస్తుంది, ముప్పై వేల లోపే వస్తుంది కాబట్టి సో తక్కువ ప్రైస్ లో సేల్ కి పెట్టినారు. సో మీరు అద్భుతమైన అవకాశం, ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తున్న ఈ నెంబర్స్ కి కాల్ చేస్తే సంబంధించిన డీటెయిల్స్ పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. మంచి అద్భుతమైన అవకాశం, నూట యాభై గజాల స్క్వేర్ యార్డ్స్ అనమాట ఇది Old Construction Building. So తక్కువ ప్రైస్ లో ఓనర్ ఖర్చు ఉంది కాబట్టి సేల్ కి పెట్టినాడు.